అందరికీ నమస్కారం అండి. నేను మీ యమ మురళి గౌడ్. ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి కొన్ని ప్రత్యేకమైన అంశాలు ఇటీవల మనం చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఈ అంశాలు ముఖ్యంగా దేనికి సంబంధించినవి అంటే, ఏదైతే గీత వృత్తి మీద ఆధారపడి ఉన్నటువంటి ఈ యొక్క కులాల్ని అందరినీ కలిసిమెలిసి ఉండాలి, సామాజికంగా ఒక ఎక్కువ బలంతో ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క సామాజిక వర్గాలకి సామాజిక చైతన్యం కలిగించే విధంగా ముందుకు వెళ్ళాలనే అంశంలో ఇటీవల ఒక పత్రిక మనం చూడటం జరిగింది. అదే విజయవాడ కేంద్రంగా గౌడ శెట్టిబలిజ ఈడిగ యాత శ్రీశయన ఆత్మీయ కలయిక అని చెప్పేసి ఒక మంచి చక్కటి కార్యక్రమం రూపొందించారు. అయితే ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం సామాజిక చైతన్యం కోసం చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం నిజంగా హర్షించదగ్గటువంటి విషయం. ఈ సందర్భంగా ఏదైతే ఈ యొక్క కార్యక్రమానికి రూపకల్పన చేశారో వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అయితే మరి ఇక్కడ గౌడ శెట్టిబలిజ ఈడిగ యాత శ్రీశయన అని చెప్పేసి పెట్టినప్పుడు పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరినీ పిలుచుకొని గౌరవించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అంటే పార్టీలకు అతీతంగా చేశారా, ప్రాంతాలకు అతీతంగా చేశారా అనేది ఒకసారి మనం కొంచెం లోతుగా పరిశీలించుకుంటే, మనం ఈ యొక్క 5 కులాలకి సంబంధించినటువంటి మహనీయులను కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. సర్దార్ గౌతు లచ్చన్న గారు అంటే వారికంటే ముందు ఇంకా ఎంతోమంది మహానుభావులు, మరీ ముఖ్యంగా చెప్పుకోవాలనుకుంటే సర్దార్ సర్వాయి పాపన్న గారు, తర్వాత ధర్మవాణి భిక్షం గారు, ఇలా చాలామంది పెద్దలు ఉన్నారు. ఇక ఈ 5 కులాల అంశాల్లోకి వచ్చేస్తే సర్దార్ గౌతు లచ్చన్న గారు, దొమ్మేటి వెంకటరెడ్డి గారు, కేఈ మాదన్న గారు, ఇట్లా చాలామంది పెద్దలు ఈ యొక్క సామాజిక వర్గాల కోసం పనిచేసినటువంటి పరిస్థితి. ఆ యొక్క సామాజిక చైతన్యం కోసం నాడు పెద్దలు స్థాపించినటువంటి ఈ జీవో నెంబర్ 16ని సామాజిక చైతన్యం కోసం ముందుకు తీసుకెళ్లాల్సిన పరిస్థితుల్లో ఈ యొక్క మనం చూస్తున్నటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో రేపు అంటే 24వ తారీఖున విజయవాడ కేంద్రంగా ఈ యొక్క కార్యక్రమం పెడతా ఉన్నారు. ప్రాంతాలకు అతీతంగా చూసుకుంటే అందరినీ పిలవాలా, అన్ని పార్టీల్లో ఉన్నటువంటి వాళ్ళని పిలవాలా. మరి ఇక్కడ చూసుకుంటే ఇది కొన్ని అంశాలు, ప్రత్యేక అంశాలు మేము ముందుకు తీసుకొస్తా ఉన్నాము. అనగాని సత్యప్రసాద్ గారు, వాసంశెట్టి సుభాష్ గారు, కొల్లు పార్థసారథి గారు, కొల్లు రవీంద్ర గారు, ఎస్ సవిత గారు, కేశినేని శివనాథ్ గారు, గద్దె రామ్మోహన్, కొనకళ్ళ నారాయణ గారు, పితాని సత్యనారాయణ గారు, గౌతు శిరీష గారు, కేఈ ప్రభాకర్ గారు, కొనకళ్ళ జగన్నాథం గారు, వీరంకి వెంకట గురుమూర్తి గారు, చలపాటి వెంకటేశ్వరరావు గారు, ఈడే అశోక్ కుమార్ గారు, జుత్తిగా అప్పల నరసయ్య, బొక్క సత్యనారాయణ గారు ఇలా ఉన్నారు. అయితే వీరందరికన్నా ముందు మనం గౌరవించుకోవాల్సిన వ్యక్తులు చాలామంది ఉన్నారండి. ఇది పార్టీలకు అతీతంగా అయితే ఎవరంటే కేఈ కృష్ణమూర్తి గారు. సరే, కేఈ కృష్ణమూర్తి గారు అంటే వారు రాజకీయంగా కానివ్వండి, ఇక నేను దూరంగా విరమించుకుంటున్నట్లు గతంలో చెప్పారు కాబట్టి బహుశా వారిని పిలవలేదని మేము భావిస్తూ ఉన్నాము. మరి పాకా సత్యనారాయణ గారు ఇటీవల రాజ్యసభ ఎంపీగా ఎన్నికైనటువంటి వ్యక్తి, ఆయన ఎంతో అనుభవం కలిగిన వ్యక్తి, సర్దార్ గౌతు లచ్చన్న గారితో ప్రయాణం చేసినటువంటి వ్యక్తి, ఈ యొక్క 5 కులాల మీద పూర్తి స్థాయిలో అవగాహన ఉన్న వ్యక్తి, బీజేపీకి చెందిన వ్యక్తి. మరి ఆయన ఎందుకు పిలవలేదు? ఎందుకు వారిని ఈ యొక్క కార్యక్రమాల్లో వాళ్ళని భాగస్వాములు చేయలేకపోయారు? కూటమిలో వాళ్లే కదా, వారిని ఎందుకు భాగస్వామి చేయలేకపోయారు? మరి అదేవిధంగా చూసుకుంటే 5 కులాల ఐక్యత లక్ష్యం అయితే మాడగాని భరత్ గారిని ఎందుకు మీరు పిలవలేకపోయారు? ఎందుకు ఈ ఇన్విటేషన్ వేయలేకపోయారు? పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు మరి వారిని ఎందుకు ఇచ్చేయలేకపోయారు? జోగి రమేష్ గారు వారిని ఎందుకు వేయలేకపోయారు? గూడూరు వెంకటేశ్వరరావు గారు అదేవిధంగా మన రాజమండ్రి నుంచి ఎంపీగా పోటీ చేశారు, ఇంకొక ప్రాంతం నుంచి కూడా పోటీ చేశారు. మరి వీరిని ఎందుకు పిలవలేకపోయారు? వీరిని ఎందుకు ఇందులో ఇన్వాల్వ్ చేయలేకపోయారు? అదేవిధంగా అనంతపురం నుంచి చూసుకుంటే చాలా యాక్టివ్గా యువకుడు, బీసీ ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొని ఇప్పుడు వైసీపీ పార్టీలో ఉన్నటువంటి బీసీ రమేష్ గారిని మరి ఎందుకు ఇందులో ఇన్వాల్వ్ చేయలేకపోయారు? మరీ ముఖ్యంగా చూసుకుంటే ఇటీవల మన ఏదైతే జడ్పీ చైర్మన్ అయినటువంటి ఉప్పాల హారిక గారు, రాము గారు ఉన్నారు, మరి వాళ్ళని ఎందుకు ఇన్వాల్వ్ చేయలేదు అంటే ఇది కేవలం పార్టీ అని చెప్పేసి మీరు జనాల్లో తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ యొక్క 5 కులాలు టీడీ ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నాయని చెప్పేసి ఏమన్నా మీరు అలాంటి ఆలోచన చేసి ఇలాంటి కార్యక్రమం ఎంచుకున్నారా? రైట్, ఓకే, ఎంచుకున్నారు. సరే, కాసేపు వైసీపీ పక్కన పెట్టేద్దామండి. మరి కూటమిలో ఉన్నటువంటి పాకా సత్యనారాయణ గారికి ఎందుకు ఇన్ఫార్మ్ చేయలేదు? అదేవిధంగా చూసుకుంటే మన పత్తికొండ ఎమ్మెల్యే కె శ్యామ్ గారిని ఎందుకు ఇన్వాల్వ్ చేయలేదు? అంగర రామ్మోహన్ గారిని ఎందుకు తీసుకోలేదు?
మరి బీసీల కోసం ఎన్నో ఏళ్ల నుంచి పోరాడుతున్నటువంటి కేశన శంకర్రావు గారిని ఎందుకు మీరు ఇది చేయలేదు? ఏంటి, ఏం చేయాలనుకుంటున్నారు మీరు? అంటే ఎవరి కళ్ళలో ఆనందం చూడటానికి మీరు ఈ కార్యక్రమం ఏర్పరిచారు? ఎవరి కళ్ళలో ఆనందం కోసం చూశారు మీరు? ఎవరి కళ్ళలో ఆనందం కోసం మీరు ఈ కార్యక్రమం చేపట్టారు చెప్పండి అయ్యా ఆహ్వాన కమిటీ సభ్యులారా. మరి ఇదే ఆహ్వాన కమిటీకి నేను ఒకటే సూటి ప్రశ్న వేస్తూ ఉన్నాను. గత ప్రభుత్వంలో అమర్నాథ్ గౌడ్ని చంపినప్పుడు మీరు ఎక్కడున్నారు? మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత భీమవరంలో రాజేష్ అనే పిల్లవాడిని చంపారు అతి క్రూరంగా. మరి ఎక్కడున్నారు అప్పుడు మీరు? మీరేం చేశారు? అంటే మీ రాజకీయ అవసరాల కోసం, మీ రాజకీయ ఎదుగుదల కోసం, మీ ఉనికి కోసం జాతిని తాకట్టు పెడుతున్నారా? జాతి యొక్క ఆత్మగౌరవాన్ని ఎవరి కాళ్ళ దగ్గర పెట్టాలని మీరు ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు? ఎస్, లేదంటే మీరు చెప్పండి నిర్భయంగా, మేము టీడీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళని పిలుస్తున్నామంటే అలాగే చేసుకోండి, అలాగే అనౌన్స్ చేసుకోండి. కులం ఇప్పుడే విచ్ఛిన్నం అయిపోతుంది, మీరు విచ్ఛిన్నకారులుగా తయారు కాకండి. ప్రతి ఒక్క గౌడ యువత క్లియర్గా చూస్తూ ఉన్నారు మీరు చేస్తున్న ప్రతి ఒక్క చర్యని. కులాన్ని తీసుకెళ్లి పార్టీల కాడ తాకట్టు పెట్టడానికి మీ యొక్క ప్రయత్నం. ఇప్పటికే ఏమవుతుందో చూసుకుంటా ఉంటే టీడీపీ గౌడ్లు, వైసీపీ గౌడ్లు, జనసేన గౌడ్లు, బీజేపీ గౌడ్లు, ఏమాయా ఈ పార్టీలో ఉన్న నాయకులైనా బుద్ధి కొద్దిగైనా కానీ ఆలోచన చేయరా? అంటే జాతిని మీ అవసరాల కోసం పార్టీలకి ముడిపెడతా ఉంటారా? బీసీ యువతకి, సారీ గౌడ యువతకి మీరు ఏం దిశానిర్దేశం చేయాలనుకుంటున్నారు? ఈ యువతకి, రాబోయే యువతకి మీరు ఏం దిశానిర్దేశం చేయాలనుకుంటున్నారు చెప్పండి. ఇకనైనా కానీ మీ కుట్రపూరిత ఆలోచనలో కుట్రపూరిత అవకాశ రాజకీయాలు చేయమాకండి. మీ వ్యక్తిగత ఎదుగుదల కావాలంటే ఎస్, మీరు రాజకీయ పార్టీలో వెళ్ళండి, మీరు రాజకీయంగా వెదకండి. దానికి సంఘాలుగా కానీ జాతిగా కానీ మీకు ఏదైనా సహాయ సహకారాలు కావాలంటే ఖచ్చితంగా అందచేస్తాయి. అంతేగాని కుట్రపూరితమైన ఆలోచనలతో జాతుల్ని వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టే పరిస్థితులు మటుకు చేయమాకండి అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆనాడు అమర్నాథ్ గౌడ్కి ఇబ్బంది కలిగిన చంపినప్పుడు కేవలం టీడీపీలో ఉన్న వాళ్ళు మాత్రమే వచ్చి మాట్లాడారు, ప్రశ్నించారు. ఆనాడు వైసీపీ వాళ్ళు మాట్లాడలేదు. ఎందుకంటే అధికారంలో ఉంది వైసీపీ పార్టీ కాబట్టి ముందుకు వస్తే మళ్ళీ మాకేమవుతుందోనని. మొన్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు టీడీపీ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, జనసేనలోని గౌళ్ళు కానీ ఎవరు మాట్లాడాలి. ఎందుకు మాట్లాడరంటే వీళ్ళ పార్టీ అధికారంలో ఉంది కదా.
ప్రశ్నిస్తే అధిష్టానం ఏం చేస్తుందో అని. ఇక్కడ మనం పూర్తిగా ఈ యొక్క భీమవరం ఘటన కూడా మీకు క్లియర్గా చెప్తున్నాను. రాజేష్ హత్య జరిగినప్పుడు అక్కడ పాకా సత్యనారాయణ గారు చాలా చక్కగా చాకచక్యంగా పనిచేసి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వీరవల్లి శ్రీనివాస్ గారు, ఇంకా చాలామంది గౌడ శెట్టిబలిజ పెద్దలు ఈ యొక్క ఘటనని చాలా ఎంత ఎంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నా కానీ వాటిని ఛేదించుకొని బాధితుడికి న్యాయం చేయాలని చెప్పేసి అందరూ ఆ రోజు చేసిన పోరాటం నిజంగా చాలా గొప్ప విషయం. కాబట్టి చెప్తా ఉన్నాము, దయచేసి ఇలాంటి కళ్ళబొల్లి కార్యక్రమాలతో గౌడ యువతని మభ్యపెట్టి మోసం చేయాలనే కుటిల నీతిని వదులుకోకపోతే మీరు అనుకుంటున్నారేమో, ఎస్ మేము ఒక కార్యక్రమం పెడితే గౌడ జాతి మొత్తం మాకు ఓట్లేస్తుందని మీరు అనుకుంటున్నారేమో. ప్రతి ఒక్క ఆలోచన కలిగినటువంటి నా గౌడ జాతి సోదరుడు చాలా చక్కగా ఆలోచన చేస్తున్నాడు. మీకు ఇప్పటికిప్పుడు ఏమీ ఆ రిజల్ట్ తెలియపోయినా కానీ ఎలక్షన్ వచ్చినప్పుడు సీక్రెట్ బ్యాలెట్ అనేది ఉంటుంది కదా, బ్యాలెట్ డబ్బా. ఆ బ్యాలెట్ డబ్బాలో వాళ్ళ అభిప్రాయాన్ని బలంగా గుద్ది గద్దె దించడానికి కూడా వీళ్ళు సిద్ధం. ఆలోచించేయండి, ఇకనైనా మారండి. అదండి గౌడ శెట్టిబలిజ శ్రీసేన యాత్ర మీటింగ్ అని పెట్టి ఏమండి ఏమన్నా అంటే అన్నామంటారు. కేశినేని చిన్ని విజయవాడ పార్లమెంట్ సభ్యులు, ఆయనకి గౌడ శెట్టిబలిజ దానికి ఏం సంబంధం అండి? గద్దె రామ్మోహన్ గారు ఆయనకేం సంబంధం అండి ఈ మీటింగ్కి దానికి? కొలుసు పార్థసారథి గారు, కొల్లు రవీంద్ర గారు, ఎస్ సవిత, ఓకే వీళ్ళు మన బీసీ సోదరులు కాబట్టి, సహకులాలు కాబట్టి వాళ్ళని అందరినీ కలుపుకొని పోవాలన్న దానికి యాక్సెప్ట్ చేస్తూ ఉన్నాము. అసలు మరి వీళ్ళకి ఏం సంబంధం అని మీరు ఈ విధంగా వాళ్ళని వేసి ఎవడో మెప్పు కోసమే కదా మీరు చేస్తుంది పని. అందుకనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నా గీత కులాల సోదరులారా, ఈ యొక్క కుట్రపూరిత ఆలోచనలకి గండి కొట్టండి. ఈ యొక్క 24వ తారీఖు జరుగుతున్న మీటింగ్ని Boycot చేసి ఏ అధిష్టానం చేత అయితే మెప్పు పొందాలని చూశారో ఆ అధిష్టానమే వీళ్ళకి చివాట్లు పెట్టే విధంగా మీరు ఆ కార్యక్రమాన్ని Boycot చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికే రకరకాలుగా ఎవరికి వాళ్ళు సంఘాలు పెట్టుకొని పుట్టగొడుగుల్లాగా వచ్చి ఈ పార్టీలకి ఊడిగం చేస్తున్న పరిస్థితుల్లో ఇలాంటి వాటిని తిప్పికొట్టాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆత్మీయ కలిక పెట్టారు, అక్కడ మనకు ఒక పెద్ద సమస్య ఉంది. ఆ సమస్యను తీర్చలేరులే, కానీ ఇక్కడ మటుకు కళ్ళలో ఆనందం చూడటానికి ఇవి కావాలి. ఇదే ఆవేశం కాదు సోదరులారా, ఆవేదన. దయచేసి అర్థం చేసుకోండి. ఇదే విధంగా ముందుకెళ్తే రాబోయే రోజుల్లో ఈ గౌడ జాతికి ఒక ప్రత్యేకమైన అంశాలు కొన్ని ఉన్నాయి. వాటిని తాకట్టు పెట్టే విధంగా తీసుకువెళ్తున్నటువంటి నాయకులను గుర్తించి వారికి అవకాశాలు రాకుండా వారిని దూరంగా పెట్టండి. ఒక మంచి మంచి కార్యక్రమాలతో జాతిని సామాజికంగా ముందుకు తీసుకువెళ్ళే విధంగా చేయండి అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. విజ్ఞానవంతమైన నా గౌడ సోదరులారా, thank you, thank you all.